నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఇక బోర్డు మీద చాలా బ్యూటిఫుల్ గా సిజిలేనా?
సిజిల్.
రైట్. ఏం చెప్పబోతున్నారు అక్క?
ఈ సెప్టెంబర్ నెల ఆ, మొత్తం కూడా అందరు ఒక్కొక్క నెల ఒకటి చెప్పుకుంటూ వెళ్దాం.
అనుకున్నాం కదా,
స్టార్టింగ్ లో చెప్తే ఏదైనా లక్ కలిసి రావాలి అనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువగా కలిసి రావడము, ఏదైనా కష్టమైతే కనుక అక్కడితో ఆగిపోవడం. అంటే మనము నివృత్తి చేసుకునే కష్టం అయితే మనకి అంత బాధ అనిపించదు పద్మిని. అండ్ మోర్ ఓవర్ ఆ కష్టాన్ని జయించినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. భగవంతుడి దయ వల్ల మనం ముందుకు వచ్చేసాము అమ్మయ్య అనిపిస్తుంది. అలా ఏదైనా ఉన్నా కూడా భగవంతుడి సహాయం మనకు ఉండడానికి, అలాగే లక్ అనుకుంటే కనుక ఇంకొంచెం ఎన్హాన్స్ అవ్వడానికి ఆ మనకి ప్రతి నెల ఉపయోగపడేవన్నీ కూడా మనం చెప్పుకుంటూ వెళ్దాం.
అవును, మనం అనుకున్న లాస్ట్ మంతే స్టార్ట్ చేసాం ఇది. సో చక్కగా సెప్టెంబర్ మాసం మొదలు కాబోతోంది కాబట్టి ఈ మాసం అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా మనకి వెళ్ళాలి. కష్టం ఉన్నప్పటికీ దాన్ని అధిగమించేటటువంటి శక్తి కావాలి. డెఫినెట్ గా మీరు అన్నట్టుగా అదృష్టం కలిసి రావాలి. మరి ఇలా ఏం చేయాలి? ఎవరు సెప్టెంబర్ మాసాన్ని ఎవరు రూల్ చేస్తారక్క?
వీనస్, శుక్రుడు రూల్ చేస్తాడు సెప్టెంబర్ మాసాన్ని <laughs> అందరికి.
మాకు కావాల్సిందే శుక్రుడక్క. అదే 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 అందరికి, ఎందుకంటే భోగ భాగ్యాలను ఇచ్చేది ఆయనే కాబట్టి.
అవును, భోగభాగ్యాలు ఇస్తారు, చాలా సింపుల్ రెమెడీస్ తో ఇస్తారు, చాలా సింపుల్ గా.
రైట్, ఆ ట్రూ.
అంటే మనం ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, ఇంత చిన్న వస్తువులు ఇంట్లో ఉంటే మనకి ఆ సమృద్ధి ఉంటుందా, అబండెన్స్ అనేది చిన్న చిన్న వస్తువులతోనే మనకు వచ్చేస్తుందా అనేది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అలాగే మీరు సుగంధ ద్రవ్యాలని తీసుకున్నా సమృద్ధిగా ఇంట్లో పెట్టుకోండి సుగంధ ద్రవ్యాలని. అలాగే శుష్క ఫలాలు అంటే డ్రై ఫ్రూట్స్ ని తీసుకున్నా సమృద్ధిగా పెట్టుకోండి చక్కగా. అలాగే మీరు ఆ గింజలు ఉంటాయి చూసావా, పంప్కిన్ సీడ్స్ అవన్నీ తినమని చెప్తున్నారు ఇప్పుడు, అవి కూడా తెచ్చుకుని పెట్టుకోండి. ఎక్కడైతే మీరు ఆరోగ్యానికి ఇంపార్టెన్స్ ఇస్తారో అక్కడ శుక్రుడు ఉంటారు.
ఆహ్, ఆహ్, అంటే మనం ఎక్కువగా జంక్ ఫుడ్ తినడము అలాంటివన్నీ మానేసి ఆరోగ్యానికి మేము ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అని గనక మీకు అనిపి అని చేస్తే ఆటోమేటిక్గా వీనస్ ఎన్హాన్స్ అయిపోతుంది అనమాట. చాలా ఇష్టం ఆయనకు ఆరోగ్యానికి ఇంపార్టెంట్. అందుకే సుగంధ ద్రవ్యాలు ఆయన పరిపాలిస్తారేమో అని అనిపిస్తుంది నాకు. దాల్చిన చెక్క తీసుకోండి, లవంగాలు తీసుకోండి, అవి చూస్తే కూడా శుక్రుడే గుర్తుకొస్తారు అనమాట, వీనస్ గుర్తుకొస్తారు. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క విధానంగా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్ లో ఉంటుంది చూడు, మళ్ళీ దేని దాని ఎన్హాన్స్మెంట్ మళ్ళీ. కాబట్టి అలా తెచ్చుకుని పెట్టుకోండి.
ఓకే.
అలాగే మీరు చూస్తే గనక ఆంజనేయ స్వామి పూజ చెప్పేవారు మా చిన్నప్పుడు. నూట ఎనిమిది మిరియాలు తీసుకొని వెళ్ళి ఆ మిరియాలతో పూజ ఉంటుంది అనమాట. ఆంజనేయ స్వామి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పని చేసి పెడతారట. ఆ పూజ గురించి కూడా మళ్ళీ వివరించుకుందాం.
బాబా తప్పకుండా.
మిరియాలు కూడా శుక్రుడు పరిపాలించేవి <laughs> కాబట్టి.
పరిపాలిస్తారు. శుక్రుడు గాని శని కూడా చెప్తూ ఉంటారు, బట్ సుగంధ ద్రవ్యాల పాయింట్ ఆఫ్ వ్యూ లో శుక్రుడు.
ఆ
యా,
అయితే మీకు ఇక్కడ ఏం చేయాలి అని అంటే గనక ఇలా దీన్ని ఇలా డ్రా చేసుకోండి. హెచ్ని మీరు కొంచెం ఆ అంటే చాలా జాగ్రత్తగా ఆర్టిస్టిక్ గా వేస్తున్నారు అనమాట.
అందంగా.
అంటే మీకు ఎలా వేసుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను నేను.
ఒకసారి ఇక్కడ లైవ్ లో ఒకసారి ఊరికే పక్కన ఒక చిన్న బొమ్మ వేయి.
ఆ చిన్నగా వేస్తాను నేను. ఇప్పుడు ఈ హెచ్ ఉంది చూసారా, మనం హెచ్ని ఇలా వేసుకుంటాం కదా, దీన్ని కొంచెం ఇలా తిప్పేసేయండి. ఆ హెచ్ని ఇలా రాస్తూ దాని నుంచి ఒక ఆర్ని ఇట్లా వేయండి. ఓకే, వేసిన తర్వాత మనం కామాస్ పెడతాం కదా, అట్లా ఒక త్రీ కామాస్ పెట్టేసేయండి.
కామాస్ కూడా ఇంత అందంగా ఉంటాయా? <laughs> నైస్. ఓకే, ఇలా వేసుకోవాలి.
అలా పెట్టండి. సో మీకేంటంటే చాలా అసలు ఆ ఇది అబండెన్స్ ని తీసుకొస్తుంది అనమాట. మన ఇంట్లో సుఖ సమృద్ధి, సుఖశాంతులు వెళ్ళి విరియాలి అంటే కనుక ఈ సిజిల్ చాలా మంచిది.
రైట్, ఎలా వేయాలి, ఎందులో వేయాలి?
వేసుకోండి, ఒక పేపర్ మీద వేసుకోండి, బ్లూ కలర్ పెన్తో వేసుకోండి. మీకు ఇక్కడ క్లియర్ గా కనిపించాలి అన్న ఉద్దేశంతో ఆ నేను మీకు బ్లాక్ తో చూపిస్తున్నాను. అయితే వీనస్ కి సంబంధించింది కాబట్టి పింక్ కలర్ యూజ్ చేస్తే చాలా మంచిది.
రైట్,
పింక్ కలర్ స్కెచ్ తీసుకోండి, డార్క్ పింక్ మెజెంటా కలర్ ఉంటుంది మనకి స్కెచెస్.
ఇప్పుడు మీ చీర కలర్ ఓకేనా?
ఆ అంతే, రాణి పింక్ ఏదైనా పర్వాలేదు. చక్కగా ఆ పింక్ కలర్ తీసుకొని వేసుకోండి.
ఓకే అక్క.
వేసి లివింగ్ రూమ్ లో పెట్టండి. చక్కగా ఒక ఏదైనా దాన్ని చెదిరిపోకుండా మీరు ఒక డ్రాలో పెట్టుకోవచ్చు. లేదు దాని మీద మేము బరువు ఎల్లప్పుడూ పెట్టి పెడతాము, జాగ్రత్తగా ఉండేటట్టు చూసుకుంటామంటే అలానే పెట్టుకోవచ్చు.
హాల్లో పెట్టుకోవచ్చు, టీవీ దగ్గర పెట్టచ్చు అక్క.
హాల్లో టీవీ దగ్గర పెట్టచ్చు.
రైట్ రైట్, <laughs> బ్యూటిఫుల్.
లేదు అంటే కనుక ఆ పేపర్ని అతికించేయచ్చు కూడా, గోడకు అతికించేసుకోవచ్చు.
గోడకి ఏదైనా.
అదే టీవీ దగ్గర దానికి అతికించేసుకోవచ్చు. మళ్ళీ మనం సెప్టెంబర్ నెల అయిన తర్వాత దాన్ని వాటర్లో వేసేయచ్చు అనమాట.
రైట్, సో బ్యూటిఫుల్ అక్క. సో ఇది సెప్టెంబర్ మాసం మొదలవుతూనే ఇది చూసుకోవాలి. ఎప్పుడు వేయమంటారు? సెప్టెంబర్ ఒకటో తారీఖు
ఆ సెప్టెంబర్ ఒకటో తారీఖు వేసేసుకోండి. మీకు అమావాస్యతోను దాంతోను మనం ఇప్పుడు ఇదంతా లూనార్ క్యాలెండర్ చూడట్లేదు మనం ఇప్పుడు, సోలార్ కి సంబంధించింది సెప్టెంబర్ అంతా కూడా.
అమావాస్య వస్తుంది కదా. సూర్యుడికి సం
సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ థర్టీయత్ వరకు కూడా సూర్యుడికి సంబంధించింది కాబట్టి మీకు ఇక్కడ అమావాస్య దాంతో ఏమీ ఉండదన్నమాట. ఓకే, కాబట్టి అలా వేసుకుని పెట్టుకుంటే చాలా మంచిది. అయితే దీన్ని మీరు ఇంకా చాలా ఎన్హాన్స్ చేయాలి అని అనుకుంటే గనక చక్కగా అత్తరు తీసుకోండి. అత్తర్ని తీసుకొని ఆ ప్రతిరోజు ఆ పేపర్ మీద కొంచెం అత్తరు ఇట్లా అద్దండి.
అద్దాలా? అత్తరు లేకపోతే పర్ఫ్యూమ్ అయినా పర్వాలేదా?
లేదు, అత్తరే ఉండాలి.
అత్తరే ఉండాలి. Why you so specific అక్క? ఎందుకు అంత స్పెసిఫిక్ గా చెప్తున్నా?
అత్తరు అనేది సుగంధ ద్రవ్యాలు అంటే వేరే ఆయిల్స్ ఉంటాయి చూసావా పద్మిని, దా ఆ పర్ఫ్యూమ్ లో వేసేది వేరు, దీనిది వేరు
అంటే పర్ఫ్యూమ్ లో డెఫినెట్ గా ఆల్కహాల్ అనేది ఉండి ఉండొచ్చు, దీంట్లో ఆల్కహాల్ ఎక్స్ట్రాక్ట్స్ ఏ ఉంటాయి కదా.
ఉండొచ్చు. దీంట్లో ఉండదు, ఆహా ఉండదు, ఎక్స్ట్రాక్ట్సే ఉంటాయి అన్నమాట. చాలా అంటే కొంతమందికి ఆ అది ఆ వాసన కూడా పడదు, చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి మీకు అట్లా పడని వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక ఒక పువ్వుని పెట్టండి దానిపైన.
యా, ఏదైనా గులాబీ పువ్వు చక్కగా స్మెల్ వచ్చు.
ఆ గులాబీ పువ్వు, ఎర్రని గులాబీ పువ్వు ఉంటుంది చూసావా, అది పెట్టండి, చాలా బాగా కలిసి వస్తుంది అనమాట ఆ ప్రతిరోజు.
ప్రతిరోజు పెట్టుకోవచ్చు. రైట్
అట్లాగే మీరు ఏం చేస్తారు అని అంటే మనకి వీనస్ మౌంట్ ఉంటుంది మన చేతిలో. మనం ఎవరికి కూడా వీనస్ మౌంట్ చూపించకూడదు, అందుకే నేను ఇలా పెడుతున్నాను. ఈ బొటన్ వేలు కింద ఉంటుంది ఆ వీనస్ మౌంట్, దానికి కూడా మీరు అత్తరు పూసుకోండి. ఒకవేళ మీకు అత్తరు పడదు అనుకుంటే కనుక ఒక గులాబీ పువ్వుని కాసేపు అట్లా దాని మీద ఆ వీనస్ మౌంట్ మీద ఉంచేసి ఆ పువ్వుని విసర్జించేసేయండి, బయటకు వేసేసేయండి.
రైట్. ఏదైనా గంధ అంటే చాలా లైట్ ఫ్రేగ్ర ఫ్రేగ్రెన్స్ ఉండేవి ఉంటాయి అత్తర్లు, అవి ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఆ ఆ పెట్టుకోవచ్చు.
అంటే పడదు, చాలా పంజెంట్ గా ఉంటాయి అక్క, ఎక్కువ వచ్చేస్తాయి అత్తర్లు.
ఆ పడదు.
రైట్.
కానీ మీరు ఒక్కసారి పడదు అని కదా, ఒక్క రెండు రోజులు మీరు అట్లా దాన్ని స్మెల్ చూడడం అలవాటు చేసుకోండి. నెమ్మది నెమ్మదిగా మీకున్న ఎలర్జీ కూడా వెళ్ళిపోతుంది.
ఓ బ్యూటిఫుల్.
అది వెళ్ళిపోవాలి అని కనుక మీరు అనుకుంటే కనుక నెమ్మది నెమ్మదిగా వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కువగా ఇట్లా ఎలర్జీ బాగా ఉంది అంటే కనుక దానికి బాగా పూజించాల్సింది ఆంజనేయ స్వామిని. ఆంజనేయ స్వామిని పూజిస్తే అలర్జీస్ అన్ని కూడా దూరం అయిపోతాయి.
ఓ బ్యూటిఫుల్, అద్భుతం అక్క. చాలా అంటే పడదు మాకు ఇది పడదు మాకు అది పడదు ఫుడ్ కి సంబంధించి ఇట్లా మీరు అన్నట్టుగా స్మెల్స్ కి సంబంధించి అవన్నీ కూడా దూరం అవుతాయి. రైట్
మీరు అది కంపల్సరీ అని నేను చెప్పట్లేదు, వీనస్ కి సంబంధించింది కాబట్టి అట్లా మీరు ఏమన్నా ఎక్స్ట్రాగా చేసుకుంటే ఇంకా చాలా మంచిది అనమాట.
రైట్
పడ పడుతుంది అన్న వాళ్ళైతే మాత్రం వీనస్ మౌంట్ మీద అత్తరు రాసుకోవడము, బొట్టన్ వేలు కిందకే ఉబ్బగా ఉంటుంది చూసారా, అదే మన వీనస్ మౌంట్ అనమాట.
రైట్
రాసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్. అయితే ఇది
ఎటువైపు ఉన్నా పర్వాలేదు, పెట్టేసేయచ్చు.
పెట్టేయచ్చు.
హాల్లో లివింగ్ రూమ్ లో ఉంటే తప్పకుండా ఎనర్జీని తప్పకుండా అట్రాక్ట్ చేస్తుంది ఈ సిజిల్ అనమాట.
చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలక్క. నమస్తే.